Hi all, welcome to our channel Navya's world with V K. Hi అండి, అందరూ బాగున్నారా? బాగున్నారని వెంకటేశ్వర స్వామి ఎప్పుడు కోరుకుంటూ ఉంటానండి. ఈ రోజు మీ ముందుకి మరొక రెసిపీతో వచ్చేసాను. సో అది వచ్చేసి Mutton కర్రీ. సో మేము ఈ సండే ఇంట్లో Mutton కర్రీ బగారా రైస్ చేసుకున్నాము. సో నేనైతే Mutton కర్రీనే చూపిస్తున్నాను. సో ఎలా చేయాలో చూపించడానికి మేము రెడీగా ఉన్నాం. చూసేయడానికి వచ్చేసేయండి. మరి Mutton కర్రీ ఎలా చేయాలో చూపించేస్తాం.
సో ఇక్కడైతే మనం ముందుగా కుక్కర్ గిన్నె పెట్టుకున్నామండి. కుక్కర్ గిన్నె పెట్టుకుని దానిలో మసాలా దినుసులు అన్నీ వేసుకున్నాము. ఆయిల్, సో ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత తరిగి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకున్నాము. నా వాయిస్ ఏంటి ఇలా ఉంది అనుకోకండి, బాగా కోల్డ్ చేస్తుంది. సో నేను ఈ వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి ఫుల్ కోల్డ్, సో అందుకని వాయిస్ కొద్దిగా ఇలా ఉంది. సో ఇట్లా ఉన్నప్పుడు Mutton కర్రీ తింటే చాలా బాగుంటుంది కదండి. సో అదిగోండి ఉల్లిపాయ ముక్కలు మనం ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకోవాలి. సో నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాం. ఇది వచ్చేసి ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అండ్ ఇక్కడ కూడా ఏంటంటే సేమ్ చిల్లీస్ తర్వాత వేసుకుంటున్నాము. ముందు ఆనియన్స్ ఫ్రై అయిపోయి అట్లాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయి తర్వాత చిల్లీస్ వేసుకుంటున్నాము. సో బాగా ఫ్రై చేసుకుంటున్నాము. ఇదిగోండి పచ్చిమిరపకాయలు వేసుకున్నాం. తరిగి పక్కన పెట్టుకున్న ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయ చీలికలు యాడ్ చేసుకున్నాము. పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాము. సో ఇలా జలుబు చేసినప్పుడు మంచిగా స్పైసీగా Mutton కర్రీ తింటే చాలా చాలా బాగుంటుంది అసలు. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్పైసెస్ యాడ్ చేసుకుంటున్నాము. ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు అండ్ తగినంత పసుపు. ఇవన్నీ కలిపి యాడ్ చేసుకొని మరొకసారి తిప్పుకుంటున్నాము. నేనైతే అరకిలో Mutton తీసుకొచ్చానండి. తీసుకొచ్చి క్లీన్గా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. అండ్ ఇది వచ్చేసి కుక్కర్లోనే చేసేసుకుంటున్నాం. ఎందుకంటే ఒకేసారి మనం కుక్కర్లోనే అన్నీ వేసుకుని ఫ్రై చేసుకుని Mutton ముక్కలు కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకున్నాక మనం విజిల్స్ రానిచ్చుకోవచ్చు అని చెప్పేసి. సో ముందుగా అన్నీ ఉప్పు, కారం, పసుపు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ ఫ్రై అయిన తర్వాత Mutton ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఇది simple recipe and easy recipe కూడా. సో అదిగోండి Mutton ముక్కలు యాడ్ చేసేసుకున్నాం.
నేనైతే హాఫ్ కిలో Mutton తీసుకొచ్చాను. తీసుకొచ్చి చేస్తున్నాను. ఇప్పుడు చూపించే ఇంగ్రీడియంట్స్ అన్ని హాఫ్ కిలో Muttonకి రిలేటెడ్ రిలేటెడ్ కానీ. అండ్ ఇంకొకటి ఏంటంటే మేము చాలా స్పైసీ తింటాం. నేను ప్రతి వీడియోలోనూ చెప్తాను, మేము నాన్ వెజ్ చాలా స్పైసీగా తింటాము. సో నేను యాడ్ చేసే ఉప్పులు కారాలు అన్నీ కూడా చాలా కొద్దిగా ఎక్కువ ఉంటాయి. తక్కువ తినేవాళ్ళు half I think half tablespoon half అన్నీ హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మసాలా చేసుకుంటున్నాము. సో ఈ రెసిపీ నాది కాదు, సో Mutton కాబట్టి మా హస్బెండ్ చేస్తున్నారు. సో మామూలుగా అయితే మామూలుగా అయితే మనం మసాలా దినుసులన్నీ ఫ్రై చేసుకుంటాం కదా, అలా ఫ్రై చేసుకోకుండా డైరెక్ట్గా యాడ్ చేసేసి గ్రైండ్ చేసేస్తున్నాడు. నేనైతే మాత్రం మసాలా దినుసులు కొద్దిగా ఫ్రై చేస్తాను. సో ఇదిగోండి టేస్ట్ కోసం గసగసాలు అండ్ ఎండు కొబ్బరి, దాల్చిన చెక్క, లవంగాలు, యాలుక్కాయలు ఇలా అన్నీ యాడ్ చేసుకున్నాము. సో మసాలా దినుసులు మనకి ఫ్లేవర్ యాడ్ చేసే మసాలా దినుసులు యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. అండ్ ఇదిగోండి Mutton ముక్కలు కూడా యాడ్ చేసిన తర్వాత మెల్లిగా ఉడుకుతుంది. సో ఇలా ఉంది కుక్కర్లో మెల్లిగా ఉడుకుతుంది. సో ఇప్పుడు ఏంటంటే మనం నెక్స్ట్ స్టెప్ వచ్చేసి యాజ్ యూజువల్ అందరికీ తెలిసిందే, సో Mutton ఉడికించుకోవాలి కదా. సో కుక్కర్ మూత పెట్టి నాకు తెలిసి సో ఒక సిక్స్ are seven whistles రానిచ్చాము మేమైతే. అదిగోండి కుక్కర్ మూత పెట్టేసుకుని సిక్స్ are seven whistles రానిచ్చాము. So cook six or seven whistles రానిచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని ఓపెన్ చేస్తే ఆల్మోస్ట్ ఆల్ మన Mutton కర్రీ రెడీ అయిపోతుంది. ఓ పక్క నుంచి కార్తికేయ అడుగుతున్నాడు, సో అయిపోయిందా అయిపోయిందా అని. ఎస్, రెడీ అయిపోయింది చూడండి. ఓపెన్ చేసిన వెంటనే చాలా చాలా బాగుంది కదా అసలు. అలా చూస్తుంటేనే అసలు మనకి I mean మనం టెంప్ట్ అవుతున్నాము తినేయాలి అనిపించేలాగా. సో అదిగోండి నేనైతే యాక్చువల్గా మసాలా ఇంకా యాడ్ చేయలేదు, ఓన్లీ ఉప్పు కారం పసుపు యాడ్ చేశాను. సో మసాలా ఇప్పుడు యాడ్ చేయాలి. అసలు ఈ Mutton కర్రీ కాంబినేషన్తో వైట్ రైస్ అయినా బాగుంటుంది, బిర్యానీ రైస్ కూడా చాలా బాగుంటుంది కదండి. మనం బిర్యానీ చేసుకున్నా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ నేను ఇందాక చెప్పాను కదా, మనం యాడ్ చేసుకున్న మసాలా, గసగసాలు, అలాగే ఎండు కొబ్బరి, కొద్దిగా మసాలా దినుసులు అన్నీ కలిపి వాటర్ పోసి మా హస్బెండ్ పేస్ట్లా చేశారు థిక్ గ్రేవీ కోసం. సో అది యాడ్ చేసుకున్నాము. అదిగోండి ఇంకా మనం కొద్దిగా దగ్గరికి రానిచ్చి కొత్తిమీర వే మసాలా వేసుకుని కొత్తిమీర వేసుకుంటే దింపేసుకుంటే అయిపోతుంది. చాలా చాలా బాగుంటుంది. అండ్ ఈ సీజన్లో అసలు ఈ చలికాలంలో అందరికీ కోల్డ్ ఇదంతా వచ్చిన టైంలో ఇలాంటి Mutton కర్రీ తింటే చాలా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. సో ఇదిగోండి రెడీ అయిపోయింది mutton curry. Tasty tasty yummy yummy mutton curry, అలాగే థిక్ గ్రేవీతో. సో ఇదిగోండి మా ఇంట్లో మేము చేసుకునే Mutton కర్రీ రెడీ అయిపోయింది. సో మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ని లైక్ చేయండి, కమెంట్ చేయండి.